రెండు ముద్దలు ఎక్కువగా తినాలనిపించే కమ్మగా ఉండే కొబ్బరి శనగపప్పు కూర ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. ఏదైనా గిన్నె తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న శనగపప్పు వేసి కొంచెం వాటర్ పోసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ శనగపప్పు బదులు మీరు కందిపప్పు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలాగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక తురుము పెట్టుకున్న కొబ్బరి వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని దాంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడిన ఉప్పు, కారం వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఒకసారి అంతా కలుపుకొని కొంచెం వాటర్ పోసి కొబ్బరి ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొబ్బరి ఉడికాక ఏమన్నా కొంచెం వాటర్ ఉంటే వాటర్ అంతా ఎగిరేంత వరకు ఉంచి తాలింపు వేసుకోవాలి. తాలింపుకి కడాయిలో నూనె వేసి నూనె కాగాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి వేగాక కరివేపాకు వేసి మనం ఉడికించి పెట్టుకున్న కొబ్బరి శనగపప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం గరం మసాలా వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. దీనికి కాంబినేషను పెరుగు తాలింపు కానీ రసం కానీ బాగుంటుందండి. మీరు కనుక కందిపప్పుతో చేసినట్లయితే అల్లం వెల్లుల్లి, గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అంతేనండి, కమ్మగా ఉండే కొబ్బరి శనగపప్పు కూర రెడీ.